హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉండిపోతుంది. ఎవరైతే మీ ఇంట్లో గ్రానైట్ వర్క్ చేయించుకోవాలి, మంచి ఫ్లవర్స్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే కిచెను, బెడ్రూము, హాల్లోను ఇట్లా ప్రతి ఒక్కటి డిజైన్ అయితే సూపర్ చేసినారు. సాఫ్ట్ మంచి డిజైన్. అసలు మీకు వీడియో చూస్తేనే తెలిసిపోతుంది. నేను మొత్తం ఓన్లీ బెడ్రూమ్, ఈ హాలు, డిజైన్, కిచెన్ మాత్రమే కవర్ చేస్తాను. అలాగే బాత్రూమ్స్, దేవుని రూమ్స్ ఇవి మాత్రమే కవర్ చేస్తాను. ఇది చూడొచ్చు. ఈ బండి వచ్చి ఫీట్ వచ్చి 109 రూపాయలు పడిందంట. సూపర్తో ఉంది. ఈ క్వాలిటీ కూడా బాగుంది బండ. ఈ బండ పేరు ఏమైనా తెలియదు, క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ డిజైన్లు కనిపిస్తున్నట్టు వచ్చి ఇవి అడుగుల ప్రకారంగా తీసుకుంటారంట. అంటే వాళ్ళు ఎంత వేసినా కూడా డిజైన్ అడుగంట. అడుగు వచ్చి 800 రూపాయలు తీసుకుంటారంట. రేటే ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే డిజైన్ అయితే బాగుంది. మీరు వర్క్ చేయించుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇట్లా టేప్ వేయించుకోండి. ఇంకా పెయింట్ వర్క్ జరిగినా ఏం జరిగినా కూడా లోపలికైతే దుమ్ము అనేది చేరదు. ఇట్లా ఖచ్చితంగా టేప్ అయితే వేసుకోండి. ఇది చూడండి, ఇది కూడా సింపుల్గా ఉంది. ఇది కూడా అంతే అంట. మీరు డిజైన్ వర్క్ ఏదైనా వేయించుకోవాలనుకున్నా కడపమానల కడకాని కానీ ఇట్లా ఏ చోటైనా మీరు డిజైన్ వేయించుకోవాలనుకున్నా కూడా 800 తీసుకుంటారంట ఫీట్కి. అలాగే ఇది కిచెన్ వాల్ టైల్ చూడండి. కిచెన్ టైల్ యావరేజ్ పర్వాలే. అలాగే ఇక్కడ వి షేప్లో వచ్చింది ఇది granite, kitchen platform granite. ఇది దాదాపు 5500 తీసుకున్నాడంట, ఎందుకంటే వి షేప్లో ఉంది. ఇక్కడ వంట సామాన్లు పెట్టినాక సపరేట్గా ఉంది. అలాగే ఫుడ్ ఐటమ్స్ వడ్డించడానికి కూడా ఇక్కడ సపరేట్గా చేసినారు వీళ్ళు. బాగుంది, డిఫరెంట్గా ఉంది. చాలామంది ఇట్లా పెట్టుకోరు, ఎల్ షేప్లో పెట్టుకుంటారు. ప్రతి ఒక్కరు ఎల్ షేప్లో పెట్టుకుంటారు. ఇంకా ఇక్కడ బండరా వల్ల ఎల్ షేప్లో పెట్టుకుంటారు. కాకపోతే ఇది వి షేప్లో వచ్చింది. ఇట్లా చూడొచ్చు మీరు కూడా. ఇట్లా ఈడ పెట్టుకుంటారు ప్రతి ఒక్కటి. మీకు భోజనాలన్నీ ఈడ పెట్టి అందిస్తారు. అలాగే దేవుని రూమ్ చూడండి. ఈ దేవుని రూమ్కి వచ్చి 2x4 tiles వేశారు. Above average. ఈ ఫోటో అయితే హైలైట్. టైల్స్ బాగుండే, వర్క్ చేసింది అబోవ్ యావరేజ్. వర్క్ అయితే యావరేజ్గా ఉంది. కొత్త పిల్లోడు కాబట్టి యావరేజ్గా చేశాడు. నా వర్క్ నీ వర్క్ అని తేడా లేదు. నా వర్క్ అయినా కూడా ఎవరైనా సరే తప్పు తప్పు అని చెప్తాను నేను. అలాగే ఇక్కడ చూడండి, ఇది వుడ్ వర్క్ అయితే కాదు, మొత్తం పెళ్ళతో కట్టి ఈ ప్లాస్టింగ్ చేసినారు. ఈ డిజైన్ చూడొచ్చు మీరు కూడా. ఈ డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వర్క్ చేసిన దానికి వచ్చి ఫిట్ వచ్చి 20 రూపాయలు తీసుకున్నాడు. సాధారణంగా 18, 17 జరుగుతుంది మాకళ్ళైతే. ఈ గ్రానైట్ వర్క్ మంచి వర్కర్ అయితే 20 రూపాయలు పైన తీసుకుంటాడు. వీళ్ళ ఇంటోళ్ళకి అతనికి అనుకూలం ఉన్నది కాబట్టి 20 రూపాయలు తీసుకున్నాడు. అలాగే బెడ్రూమ్ చూడండి. ఇది ఈ బెడ్రూమ్లో అయితే డిజైన్ వర్క్ ఏం లేదు. చుట్టూ మోల్డింగ్ అయితే కొట్టించుకున్నారు స్కర్టింగ్కి. ఓన్లీ ప్లెయిన్ పెట్టుకున్నారు.
ఓన్లీ కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది, సింగిల్ డబుల్ బెడ్రూమ్. ఇది హాల్కి బెడ్రూమ్కి అన్ని అటాచ్ అయి ఉంది. ఇది కూడా ఈ టైల్స్ అబోవ్ యావరేజ్, మీకే తెలిసిపోతుంది అంటుంది. అంటే కొద్దిగా 12 by 18 tiles కొద్దిగా రేట్ తక్కువ. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. అలాగే ఇది కూడా చూడండి, ఈ చుట్టూ స్కర్టింగ్కి వచ్చి మీకు స్క్వేర్ ఫీట్ మోల్డింగ్ చేసిన దానికి 35 రూపాయలు తీసుకున్నాడు దీంట్లో. ఇది మొత్తం 600 ఫీట్లు వచ్చింది. ఈ 600 ఫీట్లకు కానీ వీళ్ళకి అయిన ఖర్చు ఎంతంటే, అంటే నేను డిజైన్ తప్ప ఈ ఫ్లోర్కి ఈ కటింగ్కి మాత్రం 600 ఫీట్లు వచ్చింది. ఈ 600 అడుగులు వచ్చింది. ఈ 600 అడుగులకి వచ్చి 12 రూపాయలు 12,000 అయింది. మీరు కొట్టండి, క్యాలిక్యులేటర్ కొట్టుకోండి, 600 ఇంటూ 12 20 రూపాయలను కొట్టండి, మీకు వచ్చేస్తుంది. మీరు ఏదైనా సరే వర్క్ చేసేటప్పుడు అడుగుల ప్రకారం తీసుకోండి. ఇంటి ఓనర్స్ అడుగుల ప్రకారం తీసుకుంటే ఒకవేళ 20 ఇంటూ అట్లా కొట్టారనుకో మీకు ఖచ్చితంగా వచ్చేస్తుంది క్యాలిక్యులేషన్. ఒకవేళ చదరం అనుకో 18 రూపాయలు అనుకో 1800 వస్తుంది. అట్లా ప్రతి ఒక్కటి క్యాలిక్యులేషన్ చేసుకొని కొట్టుకోండి. సో ఈ బిల్డింగ్లో మీకు ఏది నచ్చిందనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ వర్క్ అయితే సూపర్తో నచ్చింది నాకు. సో మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. బండకు తగ్గట్టుగా వర్క్ బాగా చేసినారు. మీరు చాలా మంది ఇళ్లలో చూసినారు టేప్ వేసిండ్రు ఆడే, కానీ వీళ్ళు చూడు మొత్తం టేప్ వేసినారు. యాడ చూసినా జైంట్ యాడేస్తే ఆడల్లా టేప్ వేసినారు. ఎందుకంటే రేపొద్దున అంతా వర్క్ చేసేటప్పుడు దుమ్ము ధూళి అంతా లోపల చేరుకోకుండా ఈ టేప్ అనేది వేశారు. నాకు మాత్రం ముఖ్యంగా ఈ బార్డర్స్ ఆ డిజైన్స్ ఈ ఇంటికి సూపర్ అనిపించింది నాకు. ఈ బార్డర్స్ కూడా సపరేట్ రేట్ ఉంటుందండి, రన్నింగ్ ఫీట్ ఉంటుంది. కనిపిస్తుంది వైట్ బార్డర్స్కి, అది కూడా రన్నింగ్ ఫీట్కి వేస్తాడు. ఏం లేదండి, రన్నింగ్ ఫీట్ అంటే ఒక బండ ఉంటుంది, ఆ బండకు బట్టే రన్నింగ్ ఫీట్ అంటారు. అలాగే మెటుకు కూడా ఒకటి వచ్చి 450 రూపాయలు తీసుకున్నారు, ఎందుకంటే పెద్ద కాబట్టి 450 తీసుకున్నారు. అదే చిన్నవైతే చిన్న మెటుకులు అయితే 350 తీసుకుంటాడు, ఎందుకంటే హాఫ్ మోల్డింగ్ కాబట్టి 350 తీసుకుంటారు.